Welcome to my channel. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మనం ఈరోజైతే మాకు తునికి దగ్గరలో ఉన్న మా హంసవరంలో రైస్ మిల్ అయితే ఉంది. ఆ రైస్ మిల్ అయితే వచ్చేసాం. చూడండి, ఇక్కడ ఎలాంటి నిన్న నుంచి మొన్న నుంచి కూడా భోగి పండగ నుంచి కూడా మేము ఇక్కడ ఎలా ఎంజాయ్ చేసామో మీకు చూపిస్తాను. ఒకసారి నా వెనకాల వచ్చేసండి. సుధీర్ చూపించు, అలా చూపించు. ఇక్కడైతే మేము మొన్న భోగి రోజు ఉదయం 3 గంటల నుంచి కూడా క్యాంప్ ఫైర్ లాగా పెద్ద మంటలు వేసుకున్నాం. మంట ఎక్కువైపోవడం వల్ల కర్రలు కూడా ఇక్కడ మిగిలిపోయాయి చూడండి. అదేవిధంగా మేమంతా కూడా ఎలా వచ్చేసామంటే ఈ రైస్ మిల్ దగ్గరికి నాటుకోళ్ళు తెచ్చుకోవడం, కనుమ ఈరోజు కనుమ కాబట్టి నాటుకోళ్ళు తెచ్చుకోవడం, అదేవిధంగా ఇక్కడే ఫ్యామిలీ అందరూ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడైతే మా వాళ్ళు ఎలా ముగ్గులు పెట్టారు. ముగ్గులు చూపించమ్మా. అంటే ఈ సెటప్ అంతా ఎలా చేయడం జరిగింది. ఇదంతా ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు మనకి. ఇప్పుడైతే మేము కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ వచ్చాం. ఈ ఫుడ్ రెడీ అయ్యేటప్పుడు మొత్తం అందరూ వచ్చేస్తారు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనకి ఒక పల్లెటూరు వాతావరణంలో మనం ఇలా కట్టెల పొయ్యి మీద మనం వండుకోవడం అన్నీ కూడా చేయడం జరుగుతుంది. Hi, welcome to my channel. ఈరోజు మనం కోస వండబోతున్నాం. దీనికోసం మనం ఏం చేస్తున్నాం అంటే ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ తీసుకుని వేపుతున్నాను. తర్వాత ఒక టమాటా తీసుకున్నాను.
అలా వేయకూడదు, కట్ చేసి వేయాలి.
ఎలా వేయకూడదా? కట్ చేసి వేయాలా? ఇది కట్ చేసి వేయాలంటే ఫ్రెండ్స్ మళ్ళీ మళ్ళీ కట్ చేసి వేద్దాం దీన్ని. కట్ చేయండి అమ్మా దీన్ని. ఈ లోపు అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనకి ఆ టమాటా కూడా ఇస్తారు కాబట్టి దాన్ని కూడా మనం పీసులుగా చేసేసుకుందాం. చూసారు కదా, సరిపోద్ది ఫ్రెండ్స్. ఇలా ఉల్లిపాయలు మాడిపోకుండా మాత్రం గట్టిగా కలుపుకోవాలి. టమాటా వేసేసుకుందాం. క్యాచ్. టమాటా వేసుకుని బాగా కలిపామనుకోండి, ఈ మిశ్రమం అంతా అదిరిపోద్ది అనమాట మసాలాతో. ఇప్పుడు ఈలోపు మనకి ఇక్కడైతే ఇలా చూపించమ్మా. ఈలోపు మనకైతే ఇక్కడ బిర్యానీ కూడా ఆల్రెడీ దమ్ పెట్టిన బిర్యానీ రెడీగా ఉంది. వావ్, కాలిపోతుంది అనమాట. ఇదెంత కొట్టియమ్మా. అమ్మీ అమ్మీ అనమాట. అమ్మీ బిర్యానీ అయితే రెడీగా ఉంది, దమ్ బిర్యానీ. దీంట్లోకి ఆ చికెన్, నాటుకోడి చికెన్ తీసుకుని తింటే ఆ మజా వేరు. మీకు చూపిస్తూ ఉంటాను చూడండి. This is నాటుకోడి చికెన్,
కోసమా?
కోస మాంసం. This is నాటుకోడి, అంటే పందెంలో ఓడిపోయిన కోడి అనమాట పాపం. దాన్ని మనం ఎలా కొనుక్కొని ఇలా చేసుకుంటాం. చూడండి, ఉండు ప్రతి ఒక్కసారి వేసేచ్చు కదా, వేసేచ్చు కదా.
ఇది వాష్ చేయకుండానే వేయాలి.
ఇది మామూలుగా అయితే మనం బ్రాయిలర్ అయితే మనం ఫుల్గా వాష్ చేసి ఏమీ లేకుండా చూసుకుంటాం, కానీ ఇది అలా చేస్తే టేస్ట్ పాడైపోతుంది అనమాట. అందుకని దీన్ని ఎలా కోసామో అలాగే వేసేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే వేసేస్తున్నాను.
దీన్ని ముందు కాలుస్తారు.
ముందు దీన్ని ఫస్ట్ అయితే కాలుస్తారన్నమాట కోడిని. ఈ కోడిని కోస అంటే ఈ పండగలో మనకైతే దొరకదు మామూలుగా, కానీ కొంచెం ఎక్కువ రేటు పెట్టి కొనాల్సి వస్తుంది. దీన్ని చాలా రకాలుగా వండుకోవచ్చు, కాకపోతే మనం నాటుకోడి ఈ పొయ్యి కట్టెల పొయ్యి మీద వండుతున్నాం కాబట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది.
మిహిరా మేఘనా.
ఇలా పెట్టు మిహిరా, దా మిహిరా ఇంట్రడ్యూస్ చేస్తాను మిహిరాని. ఇంకో ఈ అమ్మాయి వండుతుంది ఇప్పుడు కర్రీ అంతానే. కాలిపోతుంది. మిహిరా మేకింగ్ బై మిహిరా అనమాట, నాటుకోడి ఫస్ట్ టైం. చాలే దిగరా కలుపురా సార్.
ఇలా వచ్చే మిహి
తగినంత కారం అయితే వేసేసుకుందాం. వేసే పక్క వేసే, ఎంత కావాలి అవసరం లేదు, అవసరం లేదు, ఎంత కావాలో అంత వేసే.
వద్దమ్మా కొంచెం.
చికెన్ చూపించా బాయ్.
ఇంకా ఇంకా ఇయ్యే
దీన్ని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే అమాంతంగా తినేయాలనిపిస్తుంది.
ఉల్లిపాయలు ఏం పెట్టదు, చాలు అలా ఉంది. మంచి ఫ్లేవర్ వస్తుంది.
చాలు, తగినంత కారం వేసుకుని. మేమైతే కారం ఎక్కువే తింటాం, ఎందుకంటే మా పౌరుషానికి కారణం అదే, కారం ఎక్కువ తిన్న వాళ్ళు మేము ఎలా ఉంటాం, దేనికన్నా సరే ముందుంటాం అనమాట. చికెన్ చూపించమ్మా, చూడండి ఎలా మొత్తం కారం అంతా కూడా ఎలా అప్లై అయ్యేలా, బాగా అప్లై అయ్యేలా చూసుకోవాలన్నమాట. ప్రతి మొక్కకి ప్రతి పీస్ కూడా మనకి కారం అప్లై అయిపోవాలి. అలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఇది కట్టెల పొయ్యి కదా, గ్యాస్ పొయ్యి కాదు. గ్యాస్ అనుకోండి మనం కావాల్సినంత పెట్టుకోవచ్చు. ఇది కట్టెల పొయ్యి అలాగా మండుతూ ఉంటుంది కాబట్టి మనం పెట్టిన పుల్ల కూడా చింతపుల్ల అనమాట, మంచి పవర్ఫుల్ పుల్ల. ఇప్పుడైతే తగినంత మసాలా అయితే మనం వేసేసుకుందాం. ఏమంక తగినంత మసాలా చాలు. ఓకే, మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఎలా చూపించమ్మా, చికెన్ వైపు చూపించు. తగినంత మసాలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట అంతా పట్టే వరకు. తర్వాత తగినంత సాల్ట్ మనం అయితే వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుని మనం ఈ మొక్కలకి బాగా పట్టేలా అప్లై చేసుకుందాం. ఇంకేముంది, చికెన్ కర్రీ అయితే దగ్గరలో రెడీ అయిపోయింది. చికెన్ చూపించమ్మా. నాటుకోడి చికెన్ కోస మాంసం.
వాటర్ వాటర్
ఈ పండగ టైంలో ఇలాంటి కోస మాంసం అంటే మంచి ఫేమస్ అనమాట. ఉట్టప్పుడు తిన్న పెద్ద చేసి అనిపించవచ్చు, కానీ పండగ టైంలో మాత్రం ఈ కోస అంటే పెద్ద ఫేమస్.
ఓకే, తగినంత వాటర్, అంటే ఫుల్గా తగినంత ఏం కాదు, ముక్క బాగా ఉడికేలాగా. మొత్తం వేసాను ప్రతిమ, ఇదిగో ఇంకా వేయాలా?
చాలు, నేను వేస్తాను.
ఓకే, ఈ ముక్కలు బాగా ఉడకాలంటే వాటర్ ఫుల్గా వేసుకుని ఉడికించాలి, ఎందుకంటే ఇది చాలా గట్టిగా ఉంటుంది మాంసం. మినిమం గంటన్నా ఈ ఉడుకుతుందన్నమాట. అందువల్ల వాటర్ అంతా కూడా అయిపోయే వరకు మనం ఈ ముక్కలను అయితే మనం బాగా కలుపుతూ కూర్చొని మంచి కొంచెం ఫైర్ అయితే ఎక్కువ పెట్టుకోవాలి మనం, ఎందుకంటే బాగా వాటర్ వేసాం కదా, అన్నీ అయిపోయే వరకు మనం చూసుకోవాలి కాబట్టి వాటర్ పెడదాం. ఓకే, ఇప్పుడు ఈ వేడివేడి దమ్ పెట్టిన బిర్యానీ అయితే మూత తీసుకుని బాగా కలుపుకుందాం. ఇది రైస్ ఇరిగిపోకుండా అంటే చాలా జాగ్రత్తగా కలపాలన్నమాట, బాగా ఎక్స్పర్ట్గా కలపాలి దీన్ని. అలా బాగా మిక్స్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా మనం టేస్ట్ ఎలా ఉంది చూద్దాం ముందుగా.
రైస్ అదిరిపోయింది.
అదిరిపోయింది అనమాట. ఇప్పుడు పీస్ కూడా టేస్ట్ చేద్దాం. ఇప్పుడు చూపించు. పీస్
చాలా బాగా
అయితే మాత్రం బాగా ఉడికింది,
అలా స్పెక్స్.
అదిరిపోయింది టేస్ట్ అయితే అమ్మీ అనమాట. నువ్వు తింటావు సుధీర్?
అందులో కలిపే.
మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ముందు టేస్ట్ అయితే ఈడే చూస్తాడు, ఎందుకంటే బలంగా కూడా ఈడే తినగలం, ఎవరు తినలేం.
ఆ.
ఎలా ఉంది సుధీర్?
అమ్మ, ఇది మాడు కదా అసలే.
చాలా చాలా ఇంకా హైలైట్.
అదిరిపోయిందా?
నేను కలపాలి, నాకు అదే స్టార్టింగ్.
ఇంకా డస్ట్ తీసుకో.
మా అమ్మ గారెలు వండడంలో బాగా ఎక్స్పర్ట్ అనమాట. ఇప్పుడు మనం ఈ గారెలు చూసారు కదా, ఈ గారెలు ఎలా ఉన్నాయో, చూసారు కదా, వెరీ రౌండ్ షేప్లో చాలా పద్ధతిగా ఉంటాయి అన్నమాట.
కర్రీ కర్రీ
దీంట్లో నాటుకోడి చికెన్ వేసుకుని తిందాం.
బాగా ఆవిడ వచ్చింది.
నాటుకోడి అయితే రెడీ అయిపోయింది. ఆవిరి చూసారు కదా, ఇలా ఇవి చూసారు కదా, ఈ నాటుకోడి గ్రేవీతో వావ్, చూస్తుంటే
అలా వేసేస్తుంటే మంట మంట వచ్చేస్తుంది.
కమాన్. నాటుకోడి గ్రేవీతో మనం అయితే గారెని అయితే తిందాం, టేస్ట్ చూసేద్దాం.
సూపర్ అనమాట. ఇలాంటి టేస్ట్ ఇలాంటి పండగ రోజుల్లోనే మనకి కుదురుతూ ఉంటుంది. అన్నిసార్లు చేసుకుందాం అని అవ్వదు.
గ్రేవీ ఉండదు ఇంకా.
యమ్మీ. This is గొర్రె మాంసం, దూపుడు గొర్రె అనమాట. చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. దీన్ని మీకు చూపించలేదు కానీ ఇందాక ఇంట్లో ఉన్నాం. ఎమ్మీ ఎమ్మీ టేస్ట్, దూపుడు గొర్రె టేస్టీ.
చాలే చాలే.
మా బావగారు ఫ్రమ్ హైదరాబాద్, అన్నయ్య from Thimmapuram, Mihira assistant manager of bank of Union Bank of
ఆ కర్రీ కూడా తెచ్చాను ఉడకాల.
చెప్పు, నా ఆపరేషన్ కూడా చెప్పు.
India, Union Bank of India మామయ్య, సిస్టర్ ఫ్రమ్ హైదరాబాద్, పిల్లలు.
చెప్పడే బ్రిక్స్ ఇండస్ట్రీ అని చెప్పు.
మీకు ఇచ్చానమ్మా.
బ్రిక్స్ ఇండస్ట్రీ అట. ఏంటిది చికెన్? ఏంటిది?
మటన్.
మటన్ గొర్రె, దూపుడు గొర్రె.
బ్రిక్స్
ఎలా ఉంది బావ?
ఎంతమంది ఉంటారు?
సూపర్ అట.
10 మంది ఉంటారు. 25 ఉంటారు నా దగ్గర.
అన్న ఎలా ఉంది? హలో, ఎలా ఉంది ఇది కర్రీ?
తిని చూసి చెప్తాను.
తిను. దూపుడు గొర్రె,
ఎలా మిహిగడికి.
దూపుడు గొర్రె బుర్రపాడు. ఎలా ఉందిరా? ఇలా అనరా సూపర్ అని. మిహిర్ ఎలా ఉంది? How Mihir? Chicken ఎలా ఉంది చెప్పు. వెనకబడిపోతావు సార్.